హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దనమాట. వీడియో అంతా చూస్తున్నారు కదా, ఆ, కొత్త కార్యక్రమానికి నాంది పలికారనమాట మా అన్నయ్య గుండవరపు అనిల్ గారు. మ్, అంతకుముందు ఏంటి అని అంటే ఆశ్రమాల్లో అలా ఇచ్చేవారు. దాంతో పాటుగా ఇంకొక కొత్త కార్యక్రమానికైతే ఆ, ఏమంటారు పునాది వేశారనమాట. అంటే ఇంట్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి ఇవి వచ్చి ఉంటాయి కదా, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, అండ్ కొంచెం పనులు చేసుకోలేని వాళ్ళు, అంటే బయటికి బాగానే కనిపిస్తారు, బట్ లోపల కొన్ని హెల్త్ ఇష్యూస్, పని చేయడానికి హెల్త్ సపోర్ట్ చేయకపోవడం, ఇలాంటివి ఇవన్నీ ఉంటాయి కదా. వాళ్ళందరిలో ఒక ట్వంటీ మెంబర్స్ని పిక్ చేసుకొని వాళ్ళకి నెలకు సరిపడా నిత్యావసరాలు ఇద్దాము అని అయితే ఫిక్స్ అయ్యారనమాట. ఇదంతా కూడాను సత్తెనపల్లిలో జరుగుతుంది. గంజి వీరాస్వామి గారని ఉన్నారనమాట. అసలు సేవా రాక్షసుడు అని చెప్పినా కూడా తక్కువే, అంత ఇదిగా తను సోషల్ సర్వీస్లు అవన్నీ చేస్తూ ఉంటారనమాట. అంటే ముసలి వాళ్ళకి చీరలు అందించడం, పండగల టైంలో వాళ్ళు ఏం చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఆ, పండగల టైంలో అరిసెలు అలాంటివి ఇవ్వడం, ఆ, పిండి వంటలు చేసి ఇవ్వడం, ఆ తర్వాత ఆ, ఆ, కాలు ఇరిగిన వాళ్ళకో, చెయ్యి ఇరిగిన వాళ్ళకో, క్యాన్సర్ పేషెంట్స్కో, లేకపోతే టీబీ టీబీ వచ్చిన వాళ్ళకో, ఆ, ఇలా చాలా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళకి ఆ, కొంచెం అమౌంట్ అనేది తను వచ్చే పెన్షన్ అది ఉంటుంది కదా, అది ఇచ్చేస్తారు. అది కాకుండా ఇంకా ఇప్పుడు గుండవరపు అనిల్ గారు లేకపోతే గంగూరు కళ్యాణ్ వీళ్ళందరూ ఎంతో కొంత వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్లో పర్ ఇయర్ ఇంత అని వాళ్ళకి ఇస్తారనమాట. అంటే ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ లేదా టూ థౌజండ్, థౌజండ్ ఇలా ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా ఈ అమౌంట్ అన్నీ పెట్టి కార్తీక మాసంలో ఆ, తను ఒక కార్యక్రమం అయితే చాలా పెద్ద కార్యక్రమం ఆ, చేస్తారు. దాంట్లో భాగస్వాములమైనందుకు, అంటే ఏదో పెద్ద ఇది కాదు, జస్ట్ ఒక వన్ పర్సెంట్ ఇచ్చినందుకైనా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. ఇలాంటి సర్వీసులు ఇవన్నీ కూడా తను చాలా చేస్తారు. సో ఈరోజు ఏంటి అంటే ఒక ట్వంటీ మెంబర్స్ని పిక్ చేసుకొని వాళ్ళందరికీ కూడాను గ్రాసరీస్ ఇవ్వాలి అనేది ఆ, వీరస్వామి గారి ఆలోచన. ఆ ఆలోచనని కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. తనేమో వాళ్ళ ఫ్రెండ్కి ఇలా ఇలా ఉంది, ఇలా ఇలా ఉంది, చేద్దామా అని అంటే అసలు వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా యా చేద్దాము అని చెప్పారనమాట.
నెక్స్ట్ ఈ కార్యక్రమానికి తను లాయర్ గారు తను వచ్చారనమాట గెస్ట్గా. తర్వాత మా అన్నయ్య కంచర్ల చిరణాయేశ్వరం, మా మరిది గారు సోమనాథ్ ఇలా వచ్చారనమాట. బట్ ఇలా చెయ్యడం అనేది కూడా అసలు మామూలు విషయం కాదనమాట. ఏదో చేశామా అంటే చేశామని మొక్కుబడిగా కాకుండా ఆ అంకుల్ వీరాస్వామి గారు ఉన్నారు కదా, తనే చెప్పారనమాట, చేస్తున్నాం కదమ్మా ఎలాగూ వాళ్ళ నాన్నగారు లేరు కాబట్టి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం అని చెప్పి స్టార్ట్ చేద్దాము, తన ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది, మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందమ్మా అని చెప్పారు. సరే అనుకున్నాం, ఏదో వాళ్ళ పేరు చెప్పి చేస్తారేమో అనుకున్నాం మేము కూడా. కానీ ఎంత పెద్ద ఫోటో పెట్టి భారీ ఎత్తున చేస్తారని అయితే కల్లో కూడా ఊహించలేదన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది ప్రోగ్రామ్ ఆ రోజు. మేము అనుకున్న ఐటమ్స్ కంటే కూడా చాలా ఎక్కువ ఐటమ్సే తీసుకొచ్చారు అంకుల్, అంటే పంచడానికి, వాళ్ళకి ఇవ్వడానికి. దాంట్లో కూడా ఒక నెలకి సరిపడా ఎన్ని వస్తువులు అయితే కావాలో అన్ని వస్తువులు వచ్చాయి. దాంతోపాటు టమాటాలు కూడా కొంచెం రేట్ తక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా తెప్పించి అవి కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఒక ఇరవై మందికి అయితే తీసుకొని వచ్చారు. ఈ కార్యక్రమం అనేది ప్రతి నెల ప్రతి నెల జరగబోతుంది అనమాట. ఇక కంటిన్యూస్గా ఎవ్రీ మంత్ జరుగుతుంది. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంతమందిని ఆదరిస్తున్నందుకు స్పెషల్ thanks అనమాట గుండవరపు అనిల్ గారికి. ఇలాంటి సోషల్ సర్వీస్లు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీటితో పాటు మనం ఇంకా ఇంకా కూడా ప్రతి ఒక్కళ్ళు చూసే వాళ్ళకు కూడా ఇలాంటివన్నీ చేయాలి, చూడాలి అని అనిపించి ప్ర వేరే వాళ్ళు కూడా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు అని అంటే ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం తెచ్చే ఐటమ్స్ ఉన్నాయి కదా వన్ మంత్కి సరిపడేవి, అవన్నీ కూడాను ఒక ట్వంటీ మెంబర్స్కి ఇస్తున్నాము. దానికి తోడు మనకి హోల్సేల్లో ఇచ్చారు ఆ వస్తువులన్నీ కూడాను అని చెప్పారనమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే ఒక ట్వంటీ మెంబర్స్ని ఇప్పుడు తీసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చే టైంకి ఇంకొక బ్యాచ్ని ట్వంటీ మెంబర్స్ని తీసుకుందామా అని చెప్తున్నారు. బట్ అన్నయ్య వాళ్ళు అలా వద్దు, ఈ ట్వంటీ మెంబర్స్నే కంటిన్యూ చేయండి, ఒకరికి ఎవ్రీ మంత్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అని చెప్పారు.
ఎందుకంటే దీనికి ఒక పేరు కూడా ఇవ్వబోతున్నాం.
అవునవును
ఆ పేరు కూడా ఏంటంటే పలానా ట్రస్ట్ తరపున పేరు అనేది వస్తుంది అనమాట ఇది.
అవునవునవును.
సో అందువల్ల కలిపినా మా ఫండ్స్ తోటే కలపండి
అయితే ఒకటి ఒకళ్ళు వాళ్ళు అంటూ ఇచ్చినా కూడా అదే అదే
అందిస్తున్నాము. ఎందుకంటే మేము అనిల్ గారి తరపునే మేము చేసుకుంటూ వస్తున్నాం ఫస్ట్ నుంచి కూడా.
అదే అదే సార్.
సో ఇక ఇక నుంచి ఏంటంటే ఇంకెవరైనా యాడ్ అయ్యారనుకోండి, అనిల్ గారి పర్మిషన్ తీసుకొని ఇంకేదైనా ఎక్కువ మందికి చేయాలనుకుంటే మా ఆర్గనైజేషన్ తరపునే చేస్తాం.
అది అంతే అంతే.
అది మీ ద్వారానే ఇక్కడికి వచ్చి సభ్యులు చేసుకుంటాం.
అదే అదే
మీరు మీరు ఐడెంటిఫై చేయండి ఎవరికి నీడీ పీపుల్ ఎవరనేది.
అదే అదే అంతే అంతే.
నీడీ పీపుల్ ఎవరనేది ఐడెంటిఫికేషన్ కరెక్ట్గా చేస్తే దాని ప్రకారంగా మనం హెల్ప్ చేద్దాం.
అస్సలు దాంట్లో మార్పులు చేర్పులు
అదే మీ గురించి మాకు ఆ ట్రస్ట్ ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చాం అనమాట. ఫస్ట్ నుంచి కళ్యాణ్ గారు ఇక్కడ ఇంతకుముందు ఒక విషయంలో ఇక్కడ కొంచెం మేము అనుకున్న దానికి ఎక్స్పెక్ట్ అవ్వలేదు, రీచ్ అవ్వలేదు వాళ్ళు.
అవునవును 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 అవును
అందువల్ల కొంచెం ఆచితూచి వ్యవహరిస్తున్నాం. ఈసారి చేసే పని ప్రతి ఒక్కరు సక్రమంగా జాయిన్ చేరాలి చివరి వరకనే, అది మా ఆలోచన.
అవునవునవును అవునవునవును అవునవును. ఎక్కడ కూడా మార్పులు చేర్పులు ఉండవండి, అసలు ఎక్కడ ఇబ్బందులు ఉండవండి.
అదేనండి
మనుషులు చూసి ఇవ్వటం కానీ వీళ్ళందరూ ఆరోగ్య పరిస్థితులు మొత్తం బాగున్న వాళ్ళే.
అదేలేండి
అనేక రకాలుగా కొన్ని చెప్పుకోలేని ఒక ఆరోగ్య పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే కళ్యాణ్ గారు చెప్పాను మొత్తం ఎవరు.
అదేలేండి అవన్నీ మనకి చెప్పేది కాదు. మీకు తెలుసు కదా సార్, ఇక్కడ ఉండేవాళ్ళు మీరు, ఈ దగ్గరలో నివసిస్తున్న వాళ్ళు, మీకు తెలియని విషయం ఏముంటుంది పిల్లల్లో.
అవునవును అవునవును అవునవును.
ఇక్కడ మా అన్నయ్య స్పీచ్ ఉంటుంది, అది విని చాలా బాగా చెప్తారు, అది కూడా వినండి.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, మా ఫ్రెండ్ ఉన్నాడు గుండవరపు అనిల్ కుమార్ అని చెప్పేసి, ఉంగుటూరు వాస్తవ్యులు, వీళ్ళు అమెరికాలో నివసిస్తుంటారు. వాళ్ళ నాన్నగారు మొన్న తొమ్మిదో నెలలో సెప్టెంబర్ నెలలో మరణి చనిపోయి ఉన్నారు. చనిపోయి ఉంటే ఆయన వాళ్ళ నాన్నగారి ఆత్మకి శాంతి చేకూరాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాడు.
ఇక్కడ నుంచో
ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక ఇరవై మందికి నెల నెల ఇబ్బంది ఉన్న వాళ్ళకి, ఇంట్లో ఇబ్బంది ఉన్న వాళ్ళకి గుర్తించి రామస్వామి గారి ద్వారా, వీరాస్వామి గారి ద్వారా గుర్తించి ఆ గుర్తించిన వాళ్ళకి నెల నెల ఐదు వందల రూపాయల సరుకులు మనకి ఇవ్వమని చెప్పేసి మా ఫ్రెండు మాకు చెప్తే మేము ఇక్కడికి వచ్చాం, అది కను ఆ కార్యక్రమం చేద్దామని చెప్పేసి. సో ముఖ్యంగా ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అనిల్ కుమార్ గారి గురించి. గుండవరపు అనిల్ కుమార్ గారు దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి మేము మేము ఫ్రెండ్స్ అందరం, నేను, కళ్యాణ్ గారు, అనిల్ కుమార్ గారు, ముగ్గురు ఫ్రెండ్స్ అందరం. సో పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఆశ్రమానికి, ఇక్కడ ఉన్న పరివర్తన ఆశ్రమం మోగా చెవిటి పిల్లల చెవిటి పిల్లల ఆశ్రమానికి, అలాగే వృద్ధాశ్రమానికి, అలాగే పేద పిల్లల చదువు కోసం పేద పిల్లల చదువు కోసం స్కాలర్షిప్లు ఇవ్వటం, ఇలా ఈ కార్యక్రమాలు దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఆశ్రమంలో కరెంటు బిల్లులు కట్టలేకపోయినప్పుడు కరెంటు బిల్లులు కట్టడం, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ కార్యక్రమాలు దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. అవి కాకుండా మరలా ఇప్పుడు ఈ వాళ్ళ ఫా నాన్న చనిపోయిన కారణంగా నేను గుర్తుగా ఇవ్వాలి, మా నాన్న ఆత్మకు శాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో మళ్ళీ కొత్తగా మాకు ఈ కార్యక్రమం అప్పచెప్పాడు. ఈ కార్యక్రమంలో ప్రతి నెల గుర్తించి ప్రతి ఇరవై మందికి, ఇంకా ఒకవేళ ముందు ముందు ఆర్థిక స్తోమత పెరిగితే మీ ఆశీర్వాదాలు బాగుండి వాళ్ళ కుటుంబం పెరిగి ఇంకా పెరిగితే ఇంకా పెంచుతాడేమో, ఇంకా ఎక్కువ మందికి ఇస్తాడేమో తెలియదు. సో ప్రస్తుతానికైతే ఇరవై మందితో మొదలు పెడుతున్నాం. ఇది ఏ స్థాయికి వెళ్తుందో, ఎంత దూరం వెళ్తుందో మనకు తెలియదు. దాని అందరికీ మీ ఆశీర్వాద బలం ఖచ్చితంగా కావాలి అనిల్ కుమార్ కుటుంబానికి, మాకు, ఈ ఆర్గనైజేషన్కి. మేము ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఇవాళ వీరాస్వామి గారి ద్వారా ఇక్కడికి రాగలిగినందుకు మేము ఈరోజు చాలా ఆనందపడుతున్నాం. మాకు పరిచయం అయిన సందర్భం చాలా తక్కువ, ఒకటి రెండు సందర్భాల్లోనే పరిచయం. కానీ అతని పేరు అన్ని చోట్ల వినిపిస్తూనే ఉంది. సత్తెనపల్లిలో ఎవరిని కలిసినా చాలా మంచి వ్యక్తి, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, చాలా ఇచ్చిన ప్రతి రూపాయిని ఉపయోగిస్తాడన్న పేరు ఆయనకు ఉంది. అందువల్ల మేము ఆయన సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ ఆయన ఆయన మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు అనుకుంటున్నాడు, కానీ ఆయన మేము ఆయన సెలెక్ట్ చేసుకున్నాం అనేది సభాముఖంగా మేము చెప్తున్నాం. దీనికి మేము చాలా ఆనందపడుతున్నాం ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి.
క్లాప్స్ క్లాప్.
సార్, ఈ సభాముఖంగా నిజంగా ఈ కార్యక్రమం ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఇంత మంచిగా ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా ఇంత ప్రాంప్ట్గా ఇంత ఓపెన్గా మీరు బిల్లు చూపిస్తున్నారంటే నిజంగా మిమ్మల్ని సభాముఖంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీకు ఉండటం వేరు, ఉండటం వేరు, కానీ ఎవరి దగ్గర ఒక్క రిమార్క్ కూడా మేము వినలేదు ఇంతవరకు. ఆ రిమార్క్ లేకుండా మీరు ఈ కార్యక్రమాలను నడిపిస్తున్నారంటే ఇక్కడ ఏమో జరుగుతుందంటే ఇవాళ ఈ చారిటీ ముసుగులో చాలా దోపిడీ జరుగుతుంది. మేమే అనుభవించాం అది. ఎందుకంటే మేము చేసే కార్యక్రమం కూడా చివరి వరకు రీచ్ అవ్వకుండా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అందువల్ల ప్రతి ఒక్క రూపాయి మీకు అందరికీ చేరాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి వెంకట్రావు గారి వెంకట్రావు గారి కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాడు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ గుండవరపు అనిల్ కుమార్ గారిని ఇంకొకసారి మనస్ఫూర్తిగా అందరిని అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా లాయర్ గారు ఈరోజు ఇక్కడికి వస్తున్నారు. లాయర్ గారి చేతుల మీదుగా మరి సరుకులు అందజేయవలసిందిగా మరి వీరస్వామి గారిని కోరుకుంటున్నాను. కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు, జయప్రదం చేసినందుకు కళ్యాణ్ గారిని మరొకసారి సభాముఖంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరస్వామి గారికి ధన్యవాదాలు.
సార్ రెండు మాటలు మీరు రెండు మాటలు
మాట్లాడు.
గారమ్మా రావాలి.
అందరూ రెండు నిలబడి.
పాసం గారు రండి. ఉండి చక్రాలు ఉండి మంచిలు తాగిపోండి.
అన్నయ్య దగ్గరికి వెళ్ళండి మీరు.
టమాటా సార్.
అన్నయ్య దగ్గరికి వెళ్ళండి మీరందరూ. సార్ మీరు కూడా వెళ్ళండి. అంకుల్ వెళ్ళండి.
లేడీస్ గారు ఇంటి దగ్గర లేడీస్.
ఆ.
నువ్వు మొయ్యలేవు.
ఇదిగో ఇక్కడ ఇక్కడ కెమెరా.
పట్టుకోమా. తర్వాత పేరు మొత్తమా, తర్వాత దంజను కోటేశ్వరమ్మ గారు.
కోటేశ్వరమ్మ
లేడీస్ మరి ఇట్రా. అర్జుడు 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 సరుకులు పట్టుకో, సరుకులు చేయి. అర్జుడు అర్జుడు నీ పుట్ట ఇటమ్మా, ఇటు ఇటు. నీ పుట్ట అమెరికా పడితే ఈ కర్ర పట్టుకో, కర్ర పట్టుకో రా ఇట్రా.
గిట్రా వెంకటరత్నం,
బెటర్ వెంకటరత్నం గారు లేదు.
వెనిగండ్ల కృష్ణకుమారి,
కృష్ణకుమార్ రండి. ఇదమ్మా
కళ్యాణరా
తర్వాత ఎవరు అవ్వారు?
అవ్వారు, అచ్చంపేట రోడ్డు అంట.
అమ్మా లోకం గారు రండి. నువ్వురా, నడవాలి, పీటీ ఉషాలాగా నడవాలి, టైం అవుతుంది ఇక్కడ. నువ్వు ఇస్తున్నాడు, నువ్వు రాయా, సరుకులు పట్టు తీసుకెళ్ళగా. అమ్మా నువ్వు కూడా రమ్మా, నువ్వు కూడా అటు అటు అటు.
పూజలు రమణ తర్వాత
పూజలు రమణ గారు రమ్మా, తీసుకెళ్ళి. స్వాతి మీ ఇద్దరు, అంజలి నువ్వు ఇద్దరండి, ఇద్దరండి.
దా చేశాను, నువ్వు వెళ్ళు ఒకసారి, ఇద్దరు వెళ్ళు, ఇద్దరు ఇచ్చిరాపండి ఒకసారి.
ఇందాక గోడ వెళ్ళమని
ఇస్తానులే ఇస్తాను.
ఇద్దరండి.
ఇంకా ఉన్నాయిగా చాలా.
రా స్వాతి, జాగ్రత్త. నువ్వు బయలుదేరలే కదా. నువ్వురా. ఎక్కడమ్మా ఈ గుజ్జి? ఇదేనా? కరెక్ట్ అమ్మా. ఇది ఎవడు
పూజలు రమణ ఇంటి పక్కన
పూజలు అంటే పక్కన క్యాన్సర్ వచ్చింది. అమ్మమ్మ నువ్వు ఇట్రా అమ్మ, ముసలమ్మ ఇట్రా. ఓకే క్యాన్సర్ మనం కార్తీక మాసానికి పదివేలు ఇచ్చాం.
ఆహాహా, చాలా
దాదా ఈసారి నువ్వు వచ్చే పని నేను తీసుకొచ్చి ఇస్తా.
రాలేని వాళ్ళకి సారే రాదా.
తీసుకొచ్చి ఇచ్చి ఫోటో చెప్తా. ఇట్లా ఇట్లా ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ పోజు పెట్టు.
ఊరకటి పట్టుకోలేదు.
ఆ, ఇటు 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 ఇటు. ఆ, దా. ఆ, నోట్ బా.
చెట్టు కింద నాగేంద్రం.
చెట్టు కింద నాగేంద్రం గారు రండి.
బాబాయ్ రా నువ్వు.
నువ్వు నిలబడికెళ్ళండి.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వెళ్ళండి, ఇస్తారు సార్.
నెక్స్ట్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ సరుకులు ఇవన్నీ కూడాను మనం ఇచ్చే ప్లేస్ దగ్గరకు వచ్చి తీసుకోలేని వాళ్ళు అనమాట. వీళ్ళంతా కంప్లీట్గా మంచంలోనే ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇల్లు తిరిగేసి ఇచ్చొచ్చామన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అలా ఉన్నారు. అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట మా అందరికి కూడాను. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది లైవ్లో చూసి ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. స్పెషల్ thanks అనమాట వీరాస్వామి గారికి, మాకెంత మంచి ఆపర్చునిటీ కలిగించినందుకు. ఇంకా స్పెషల్ స్పెషల్ thanks ఏమో గుండవరపు అనిల్ గారికి అనమాట. తను ప్రత్యక్షంగా చేయలేకపోయినా పరోక్షంగా తను అక్కడుండి అమౌంట్ పంపిస్తూ ఉన్నారనమాట కళ్యాణ్ గారికి. ఇంకా మా చేతుల మీదుగా చేయించడం అనేది మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నయ్యకి వచ్చే పుణ్యంలో ఎంతో కొంత మాకు కూడా రావాలని కొంచెం స్వార్థంగా అయితే ఆలోచిస్తూ ఉన్నాం అనమాట ఈ విషయంలో. మొత్తానికి ఈ ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా గ్రాండ్ సక్సెస్గా అయిపోయింది. అంతకుముందు జరిగిన కొన్ని కొన్ని ఇలాగే సోషల్ సర్వీస్లు చేశామన్నమాట. అలా చేసిన సోషల్ సర్వీస్లో మాకు కొన్ని ఒడిదుడుకులు, ఎదురు దెబ్బలు తగిలాయన్నమాట. నెక్స్ట్ చేసేవి ఏ ఉన్నా సరే అలా జరగకుండా మనమే వెళ్ళి ప్రత్యక్షంగా వాళ్ళని చూసి హెల్ప్ చేయాలి అని చెప్పేసి కంచర్ల చిననాగేశ్వరరావు గారు, కళ్యాణ్ గారు అయితే ఫిక్స్ అయ్యారనమాట. ఇంకా అలా ఫిక్స్ అవ్వడం కూడా ఒక అందుకు మంచిదే అయిందనమాట. ఎందుకనంటే ఇప్పుడు లైవ్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏంటి అనేది చూసుకొని, వాళ్ళు అందరూ ఉన్నా కూడా అనాథలే ఉంటారు కొంతమంది. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా వీరాస్వామి గారు సెలెక్ట్ చేస్తే వాళ్ళందరికీ మేము వెళ్ళి ఇవ్వడం అయితే జరిగిందనమాట. మోస్ట్లీ ఎవ్రీ మంత్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీకు అప్డేట్ చేయడానికే మోస్ట్లీ ప్రయత్నిస్తాను. ఇదైతే లాస్ట్ మంత్ వీడియో అనమాట. బట్ నాకు పోస్ట్ చేయడానికి కుదరలేదు, అందుకోసమని నేను ఈ ఫెబ్లో అనేది పోస్ట్ చేస్తున్నా. ఇది యాక్చువల్గా జనవరిలో తీసిన వీడియో అనమాట. నెక్స్ట్ ఫెబ్ వస్తే ఫెబ్ ఎండింగ్కి కానీ అలా అయినా పోస్ట్ చేసేస్తాను. కుదిరితే ఎవ్రీ మంత్ మేము వెళ్తాము, లేకపోతే అక్కడ మా మరిది గారు ఉన్నారు కదా, తను చూస్తారనమాట. ఇక్కడ ఇతను చూస్తున్నారు కదా, మటన్ కొట్టు మస్తాన్ అంట తను, అంటే మటన్ షాప్లో పనిచేసే వాళ్ళంట మస్తాన్ భాయ్. తనకేంటి అని అంటే కాలు అనేది కంప్లీట్గా కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల కాలు తీసేయాల్సి వచ్చింది, అలా అయిందనమాట.
నెక్స్ట్ వచ్చిన వాళ్ళందరినీ కూడా ఊరికే పంపించకుండా వాళ్ళందరికీ కూడా స్నాక్స్ అరేంజ్ చేసి వాళ్ళందరికీ సంక్రాంతి టైం కదా, స ఏమంటారు అరిసెలు అండ్ చక్రాలు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా స్నాక్స్ పెట్టి మళ్ళీ టీ ఇచ్చి వాళ్ళందరినీ సేఫ్గా ఇంటికి పంపించారనమాట. అంత మంచిగా చూసుకుంటారు వీరాస్వామి గారు. అసలు ఎన్నిసార్లు వాళ్ళని పొగిడినా వాళ్ళకి thanks చెప్పినా కూడా తక్కువే అనమాట. అంత మంచిగా వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్ళందరినీ కూడా చాలా అంటే చాలా బాగా టేక్ కేర్ చేశారు. వాళ్ళు ఇంటికి వెళ్ళేదాకా కూడాను బాగా చూసుకున్నారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది లాస్ట్లో వచ్చారనమాట వీళ్ళు, పిలిచినప్పుడు కాకుండా ఇంకా అప్పుడు వాళ్ళకి ఇచ్చడం. దాని తర్వాత ఇంకా అందులో ఇచ్చిన వస్తువులన్నీ కూడా చూపిస్తున్నారనమాట. ఒక కేజీ ఆనియన్, తర్వాత సేమియాలు, తర్వాత ఉప్మా రవ్వ, ఒక హాఫ్ కేజీ కందిపప్పు, ఒక హాఫ్ కేజీ రాగి పిండి, తర్వాత ఒక హాఫ్ కేజీ ఆయిల్, సారీ రాగి పిండి కేజీ ఇచ్చారు, బెల్లం కేజీ ఇచ్చారు, చింతపండు ఇచ్చారు పావు కేజీ, ఒక కేజీ గోధుమ పిండి ఇచ్చారు, తాలింపు దినుసులు ఇచ్చారు ఒక two hundred two fifty grams దాకా. నెక్స్ట్ షుగర్ ఇచ్చారు. అసలు అక్షయ పాత్రలాగా దాంట్లోంచి తవ్వుతుంటే బయటికి వస్తూనే ఉన్నాయన్నమాట వస్తువులన్నీ కూడాను. ఇన్ని వస్తువులు ఇచ్చారనమాట మనం ఇచ్చిన కాస్ట్కి. చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతాయి అందరికీ కూడాను. మళ్ళీ ఒకసారి స్పెషల్ thanks అనమాట వీరస్వామి గారికి, వీళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇది చేసినందుకు. మా అన్నయ్యకి సన్మానం చేశారని. ఓవరాల్గా ఇదన్నమాట video. Thanks for watching Kanthamma Kaburlu.